ఇట్ట అవుద్ద అన్నిసార్లు అడిగారు ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నావు అని మీకు అతను ఏమి రైతులు మమ్మల్ని ఇంటికి తీసుకొచ్చి చంపడానికి ఈ అయితే ఒక గోస్ట్ ఒక దయ్యం ఫ్రాంక్ పబ్లిక్ మీద చేయబోతుంది సో ఇప్పుడు టైం లెవెన్ అవుతుంది అనమాట

దయ్యం లాగా ఉండే దయ్యమే దయ్యానికి పెద్ద దయ్యం వర్షిత అన్నమాట అదే ఇప్పుడు ఈ రెడ్కొని రోడ్ల మీద తిరుగుతుంది సో చూద్దాం చూసి ఎంత మంది భయపడుతుంది పబ్లిక్ గా ప్లాన్ చేయబోతున్నాము భయపడతారు ఆల్రెడీ పేరెంట్ అల్లిలో పోయి అడుగు వరిస్ట్ ఎవరు ఉంటే ఒక హల్లి క్రౌడ్ అక్కి పుల్ల చిన్న చూద్దాను కరెక్ట్ అదైతే కరెక్ట్ అనుకో రౌడీ రౌడీ బేబీ అది కాకుండా చూద్దాం ఈ రోజు లెవెన్ అవుతుంది చలికి చాలా మంది లోపలికి వెళ్ళిపోయి టెన్ గేట్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం కానీ పబ్లిక్ అట్లానే ఉంటుంది సో రాత్రి అయితే అటు ఇటు కొంతమంది తిరుగుతుంటారు కాబట్టి మేము అయితే స్టార్ట్ చేయబోనా వన్ కైనా ఖచ్చితంగా స్టార్ట్ చేస్తారు ఘోరంగా ఇప్పుడు యాక్చువల్లీ ఆమె రెడీ అవ్వాలి ఇంకా అందరూ వైట్ డ్రెస్ వేసుకొని చించేస్తారు కాబట్టి దీన్ని ఖచ్చితంగా నేను బ్లాక్ శారీ కట్టి వైట్ ఇట్లా ఫేస్ ఇట్లా వైట్ అట్లా రెడీ చేయబోతున్నాము సో మేము చూసి ఎంత మంది భయపడతారో ఏమో మాకు తెలీదు ఎంత మంది కొడతారో కూడా తెలీదు ఏమైతారో కూడా మాకు తెలీదు సో మేమైతే ఈ ప్రాణం పై చేయబోతున్నాము సో ఈ వీడియో ఏమో అన్నిగా ఉంటుందో మరి సీరియస్ గా అవుతుందో ఏదో తెలియదు సో ఈ వీడియోకి ఒక లైక్ ఖచ్చితంగా చేయండి ఫిఫ్టీ మరి అది కాదు నిమిషం ఆగం ఫిఫ్టీ కే అయితే మేము ఒక సర్ప్రైజ్ అనమాట అది అందరికి హెల్ప్ఫుల్ అయ్యే సర్ప్రైజ్ సో సర్ప్రైజ్ అయితే ఇవ్వబోతున్నాం సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి స్కిప్ చేయకుండా ఇంకా వర్షిత ఎట్లా రెడీ అవుతుందో చూసేద్దాం ప్రతి ఒక్కరిని ఎట్లా భయపెడతారా చూసే చూపుకే చచ్చిపోవాలి ప్రైజ్ నేనైతే గో యాక్చువల్లీ రోడ్డు మీద ప్రాంక్ చేస్తున్నాము సో నేను ఏంటంటే నేను ఇక్కడ కూర్చుంటా ఇక్కడ కూర్చుంటా కెమెరా ఇక్కడ పెడతా అన్నమాట సో దాట్ ఏంటి ఎక్కడ అని తెలుస్తుంది సో నేనైతే కనపడా ఎందుకంటే ఈ వాల్ అడ్డం ఉంది రోడ్డు మీద నేను ఎవరికైతే కనబడను చూద్దాం వర్షం ఎంతమందిని భయపెట్టిస్తుందా ఓకేనా ఇట్టాడితే అవుద్దని అన్ని సార్లు అడిగారు ఎక్కడికి వెళ్తున్నాం ఎక్కడికి వెళ్తున్నాం అని మీకేసిన ఏం రైతులు అండి మమ్మల్ని ఇడికి తీసుకొచ్చి సంపదానికి Good! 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 No! No! Hey! No! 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 Don't hit me! Hey! Don't hit me! Are you out of your mind? Why are you crying? I'm not crying. Huh? Why are you crying so much? You're so small. ఇంత భయం అయింది అయితే చూడు రెండు నిమిషాలు జల్ల ముందు ఎందుకు అంత ఇంకా ఎక్కువ ఏందే మరి ఏంటి దయ్యం ప్రాయో డ్రెస్ చూస్తాం ఒక్కసారి పడిపోయింది నాకైతే దన్నదన్న ఒకరికి డేంజర్ ఉన్నాను అట్లా ఇంకోసారి దయ్యం ప్రాయల్ వరుగుతాయి నేను ఇంకా పైన నాకు ఉంటారు గొడవపూలని వస్తే అహా ఒక్కనే మనం అయితే మీకు అట్లా బాగుంటుంది రాత్రి పూట ఏలే 10:00 కి స్టార్ట్ అంటే రాత్రి కదా ఎంత రాత్రి గాని ఆక్రాంతి రాత్రి రోడ్ మీద తో సుషటలు తీసేయమంటే మీరు వీడియో అవుతుందా దాన్ని ఏడనే కెమెరా ఎక్కడ ఉందో హాయ్ ఏడ ఇప్పుడు రూమ్ ఉత్తానే మీరే

వేరే కంటెంట్ ఉన్నాయి కదా ఇదే దొరుకుతున్నాయి అందుకు దయ్యాలు ఆమెకి అదే చేయబోదు అంటే నా ఇంకల వస్తుంది నువ్వు ఏం చేస్తావు అన్న ఏం చేస్తుంది నువ్వు ఐందా బాగైందా ఆలో రెండు రోజులు పైకి చూస్తానో ఉన్నా వాళ్ళ కంటెంట్ చేసి అప్రేం చేస్తావ్ ఏమన్నా